హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము వెజిటేబుల్స్ తోటి kurma చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఇది మామూలుగా రైస్లోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, దోశ, ఇడ్లీ వాటిలో కూడా బాగుంటుంది. రవ్వ దోశలు కూడా చాలా బాగుంటుంది. హోటల్స్లో ఇది రవ్వ దోశకు కూడా ఇస్తారు. దీనికి మనము అన్ని వెజిటేబుల్స్ యూస్ చేయొచ్చు. దీనికి ముందు పేస్ట్ చేసుకుంటాము. దీనికి ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తీసుకుంటాము. గసగసాలు ఉంటే తీసుకోవచ్చు, బాదం తీసుకోవచ్చు, పల్లీలు తీసుకోవచ్చు, నువ్వులు తీసుకోవచ్చు. ఏది లేకున్నా కొబ్బరి మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి. కొబ్బరి ఉంటే చాలు. పల్లీలు వేయించి తీసుకోవచ్చు. చాలా పల్లీలు వేసుకుంటే వేయించుకోవాలి. కొన్ని ఒక స్పూన్ అవుతే పచ్చివి వేసుకోవచ్చు, బాగుంటుంది. వీటన్నిటిని కొంచెం సేపు వాటర్లో నానబెట్టి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని కుక్కర్లోనే చేసుకుందాము. బయట ఉడికించుకుంటే చాలా టైం పడుతుంది. తర్వాత కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసుకొని అందులో స్పైసెస్ వేసుకొని అది వేగినాక ఆనియన్ వేసుకొని అవి వేగినాక కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకొని అవి వేగినాక టమాటా వేసుకుందాము. టమాటాని ఉడికించుకోవాలి కొంచెము. దానికి సాల్ట్ వేసుకొని కొంచెము పసుపు వేసుకుందాము. దాంతో టమాటా కొంచెం మెత్తగా అవుతుంది. తర్వాత అందులోనే కొంచెము కారము, పసుపు, ధనియా పొడి, జీరా పొడి వేసుకొని వీటిని ఈ ఆయిల్లో బాగా వేయించుకుంటే ధనియా పొడి అది వేగి మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి మనకి. అది వేగినాక మనం పేస్ట్ చేసుకుంటాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. అందులో ఏదైనా పచ్చి వాసన ఉంటే అదంతా పోతుంది. కొబ్బరి గసగసాలు అది ఉంటుంది కదా, అవన్నీ నూనెలో వేగితే బాగుంటుంది. మీకు గసగసాలు అది లేకపోయినా పర్వాలేదు, పచ్చి కొబ్బరి ఉన్నా చాలు. <coughs> సారీ, పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం పల్లీలు నువ్వులు కూడా వేసుకుంటే బాగుంటుంది. అవన్నీ కొంచెము నూనె తేలే వరకు కొంచెం కలుపుతూ నూనె అడుగంటకుండా వేయించుకోవాలి. అది వేగినాక మనం తీసుకున్న కూరగాయ ముక్కలు వేసుకోవచ్చు. నేను ఇందులో బెంగళూరు మిరపకాయ అంటారు, లేకుంటే సిమ్లా మిర్చి అంటారు కదా, అది ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మిగతావి తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. క్యారెట్, కాలీఫ్లవర్, ఆలు, బీన్స్, బఠానీ అన్నీ వేసుకున్నాను. ఏముంటే వాటితోటి మనము kurma చేసుకోవచ్చు. అందరూ ఇష్టంగా తింటారు దీన్ని. వెజిటేబుల్స్ కదా, పిల్లలు కూడా ఇష్టంగా తినొచ్చు. బఠానీ ఉంటుంది కావాలి అంటే దింపే ముందు పన్నీర్ కూడా కట్ చేసి వేసుకోవచ్చు, సోయా వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు.
సారీ. తర్వాత వీటిని బాగా కలపాలి. మసాలా అంతా కలిసేలాగా కలిపి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని ఒక్క 2 విజిల్స్ వస్తే చాలు. ఎక్కువ విజిల్స్ రాకూడదు. ఎక్కువ విజిల్స్ వస్తే మళ్ళీ కూర ముక్కలన్నీ పేస్ట్ అయిపోతాయి. కాబట్టి 2 విజిల్స్ వస్తే ఇవన్నీ ఉడికిపోతాయి. ఇందులో కొంచెం ఈ బెంగళూరు మిర్చి ఆర్ బెంగళూరు వంకాయ ఉంది కదా, దానికే కొంచెం టైం తీసుకుంటుందన్నమాట. 2 విజిల్స్ వచ్చినాక దింపేసుకోవటమే. ఆ వంకాయ బెంగళూరు వంకాయతోటి సాంబార్లో వేసుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు, ఇలా కుర్మాస్ చేసుకోవచ్చు. అది సమ్మర్ కూడా బాగా వస్తుంది. చలువ అంటారు ఆ కాయ. వీలుంటే యూజ్ చేస్తుండండి, బాగుంటుంది. తర్వాత దింపి కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ చూసి వాటర్ వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని దింపుకోవటమే. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.